Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండలో నిన్నటి నుండి కురుస్తున్న భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలలో ఒక ఇంటిలోకి నీళ్లు రావడం జరిగింది. దీనిని Sirikonda తహసీల్దార్ పర్యటించి చూడడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ లేకపోవడంతో కారోబార్ను నీళ్లు వెళ్లే విధంగా చూడాలని ఆదేశించడంతో కారోబార్ ప్రవీణ్ సీసీ రోడ్డును తవ్వించి నీళ్లు వెళ్లే విధంగా చేయడం జరిగింది. అనంతరం బాధితురాలు మాట్లాడుతూ తన ఇంటిలోనికి నీళ్లు రావడానికి కారణం వివరించారు.
జల్దీ పోతుంది సార్ ఇక.
ఇంకా పోవడానికి ఆస్కారం ఉంది సార్. ఇక్కడ నుంచి ఈ నుంచి అక్కడ దాకా మొత్తం ఉన్నాడు మరి చెప్తున్నా అని చెప్పేసి విచారం. సెక్రటరీ ఉన్నారు సార్. ఏ ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు కానీ వాళ్ళు బాగులు రాకుండా మొత్తం
సార్ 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 మిమ్మల్ని సార్ రోడ్ ఇది సార్. ఇగో ఇది ఇల్లు కట్టింది. ఇల్లు కట్టి ఏం చేసిండు అంతా మాల్ మసాలా ఇచ్చే వరకల్లా మొత్తం డౌన్ అయిపోయింది రోడ్డు.
నీళ్ళు వస్తే
గుడ్లు సార్. ఇగో ఇది ఏమన్నా అంటే ఆడ తీసుకపోయి పెడతారు, ఇక్కడ తీసుకపోయి పెడతారు.
ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ఉన్నాయి కదా, ఏమైనా బంధువులలో ఇళ్ళలో ఉండొచ్చు కదా, మరి ఏం చేద్దాం మరి పరిస్థితి?
ఇలా తీసేస్తే సార్, ఇప్పుడు పర్మిషన్ తీసేస్తే పోతాయి.
మీరు ఇప్పుడు వర్షాలు పడతలేవు అని దాదాపు రెండు నెలల నుంచి అందరు లోపల చేస్తున్నారా?
అట్లా లేదు సార్, ఇలా తీసేస్తే సార్ ఒకటి సార్ అక్కడ తీసిద్దా ఆ సీసీకి ఆ సీసీ పెడితే ఈ డ్రైనేజ్ పెడితే ఏం కాకపోతుంది, ఇది పెట్టలేదు.
అదే ఇప్పుడు ప్రపోజ్ చేద్దాం.
ఉమ్.
నా పేరు లలిత. అయితే మా ఇంటి వెనక వీళ్ళు స్లాబ్ పోసుకుంటామని కంకర ఇసుక అవన్నీ తీసుకొచ్చుకున్నారు, సెంటరింగ్ డబ్బాలు అవన్నీ ఇది చేసుకున్నారు. ఎందుకు ఇట్లా తీసుకొస్తారని అంటే అవి వచ్చి మొత్తం చేసి బట్టి లెవెల్ చేసిందాక మాకు ఏర్పడలేదు. బరంత్ ఉంటే బరంత్ మొత్తం నూకుట్లే నీళ్ళు వచ్చి వాళ్ళు స్లాబ్ పడేదాకా ఏం సైలెంట్ ఊకున్నారు. మాకు బరంత్ గిట్లెందుకు నూకేసినామంటే మా పని అయినా అక్కడ ఓపిస్తామని అన్నారు. ఇప్పటిదాకా కూడా ఓపియలేరు. ఇంటికాడ మా ఇంటికాడ మొగలు లేరని పట్టించుకుని లేదు. అడ్డగోలు నీకు రోడ్డు చేసినా ఇది చేసినా అది చేసినా అని కొడుకు తండ్రి మర్రబడు. వాళ్ళు భరంత తీసుకుని ఇన్ని నీళ్ళు కారణం వాళ్ళ వాళ్ళ వల్లనే నాకు ఇట్లా జరగడం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.